ఇందిరమ్మ ఇండ్లకు ఉచిత ఇసుక అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. బ్లాక్ మార్కెట్ ను అరికట్టి పేదలకు ఇసుక అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. సామాన్య వినియోగదారులకు తక్కువ ధరకు ఇసుక లభించేలా చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని ఆదేశించారు. ఇసుక మాఫియాపై ఉక్కుపాదం మోపాలన్నారు. వెంటనే ఇసుక రీచ్ల దగ్గర తనిఖీలు చేపట్టాలన్నారు. ఇసుక అక్రమ రవాణాకు పాల్పడితే ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇసుక రవాణా పర్యవేక్షణకు ప్రత్యేక అధికారులను నియమించాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. జిల్లాల వారీగా కలెక్టర్లు, ఎస్పీలకు బాధ్యతలు అప్పగించాలని ఆదేశించారు. హైదరాబాద్ పరిసరాల్లో అక్రమ రవాణాను అడ్డుకునే బాధ్యత హైడ్రాకు అప్పగించాలన్నారు. ఇసుక అక్రమ రవాణాపై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నిఘా పెంచాలన్నారు. ఇసుక రీచ్ల దగ్గర మూడు వందల అరవై డిగ్రీల కెమెరాలు, సోలార్ లైట్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇసుక స్టాక్ యార్డుల దగ్గర ఫెన్సింగ్ తో పాటు ఎంట్రీ ఎగ్జిట్లు ఏర్పాటు చేయాలని సూచించారు. ఇసుక బుక్ చేసిన నలభై ఎనిమిది గంటల్లోగా వినియోగదారుడికి చేరేలా చర్యలు తీసుకోవాలన్నారు. వినియోగదారుల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక పోర్టల్ ఏర్పాటు చేయాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి.